లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాజపా జోరు పెంచింది. పోలింగ్ తేదీ సమీపిస్తుండటంతో అగ్రనాయకత్వం రాష్ట్రంలో సుడిగాలి పర్యటనలు చేస్తోంది. భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు రాజస్థాన్ సీఎం భజన్లాల్ శర్మ, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై నేడు రాష్ట్రానికి వస్తున్నారు. భాజపా అభ్యర్థుల తరపున సభలు, సమావేశాల్లో పాల్గొననున్నారు.
లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి డబుల్ డిజిట్ స్థానాలు గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్న కమలం పార్టీ రాష్ట్రంలో ప్రచారాన్ని హోరెత్తిస్తోంది. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన తర్వాత రాష్ట్రంలో ప్రధాని మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా సహా పలువురు కేంద్ర మంత్రులు, భాజపా పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, జాతీయ నాయకులు పర్యటించారు. పార్టీ అభ్యర్థుల తరపున సభలు, సమావేశాల్లో పాల్గొన్నారు. ఇవాళ మరోసారి భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు రాజస్థాన్ సీఎం భజన్లాల్ శర్మ, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, తమిళనాడు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. తొలుత పెద్దపల్లి అభ్యర్థి గోమాస శ్రీనివాస్ కు మద్దతుగా నిర్వహించే సభకు జేపీ నడ్డా హాజరు కానున్నారు. అనంతరం మధ్యాహ్నం భువనగిరి పార్లమెంటు పరిధిలోని చౌటుప్పల్లో జరిగే బహిరంగ సభలో నడ్డా పాల్గొననున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు నల్గొండలో నిర్వహించే సభలో నడ్డా పాల్గొననున్నారని పార్టీ నేతలు వెల్లడించారు. రాజస్థాన్ సీఎం భజన్లాల్ శర్మ, ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి, తమిళనాడు భాజపా రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై ఇవాళ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం చేయనున్నారు. సాయంత్రం 6 గంటలకు సికింద్రాబాద్లో నిర్వహించనున్న ప్రవాసీ సమ్మేళనంలో రాజస్థాన్ సీఎం భజన్లాల్ శర్మ పాల్గొంటారు. ఉదయం ముషీరాబాద్లో యువ సమ్మేళనానికి ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి హాజరు కానున్నారు. అనంతరం మధ్యాహ్నం మెహబూబాబాద్ నియోజకవర్గం పరిధిలో నర్సంపేటలో నిర్వహించనున్న సభలో పాల్గొననున్నారు. కరీంనగర్ లోక్సభ పరిధిలోని జమ్మికుంటలో తమిళనాడు భాజపా రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై ప్రచారం చేయనున్నారు. ఆ తర్వాత నాగర్ కర్నూలు నియోజకవర్గ పరిధిలోని కల్వకుర్తిలో నిర్వహించనున్న సభలో అన్నామలై పాల్గొననున్నారు. సాయంత్రం సికింద్రాబాద్ పరిధిలో సనత్ నగర్ నుంచి పద్మారావు నగర్ వరకు అన్నామలై, కిషన్ రెడ్డి బైక్ ర్యాలీ నిర్వహించనున్నారని పార్టీ వర్గాలు తెలిపాయి.